chuchu TV.
కథల సమయం.
ఒకరోజు చాచా స్కూల్లో ఆడుకుంటూ ఉన్నాడు. చాచా అనుకోకుండా కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు. చాచాకి దెబ్బ తగిలింది కాబట్టి తన స్నేహితులంతా తనకెంతో ఇష్టమైన ఆటలను ఆడుతున్నప్పుడు తను బయట కూర్చొని చూస్తూ ఉండాల్సొచ్చేది. అది అతనికి చాలా బాధ కలిగించింది. ఇంటికి వెళ్లే సమయంలో కూడా చాచా చాలా బాధపడుతూ ఉన్నాడు. తను ఒంటరిగా చాలా నిశ్శబ్దంగా కూర్చున్నాడు. చూచూ, చీకా, చీకు చాచాన్ని ఉత్సాహపరచడానికి ప్రయత్నించారు.
వచ్చి మాతో ఆడుకోవచ్చు కదా చాచా?
మేమొక కొత్త ఆట ఆడబోతున్నాం.
నువ్వు లేకపోతే అది అంత సరదాగా ఉండదు.
చాచా వాళ్ళ అమ్మ అతన్ని వెళ్ళి మిగిలిన స్నేహితులతో ఆడుకోమని ఎంతో ప్రోత్సహించింది.
చాచా, నువ్వు కూడా చూచూ, చీకా, చీకుతో కలిసి ఆడుకోవచ్చుగా, సరదాగా ఉంటుంది. హాయిగా ఈరోజు జరిగిందంతా మర్చిపోవచ్చు.
కాని చాచా ఇంకా బాధపడుతూనే ఉన్నాడు.
లేదు, thank you. ఈరోజు నాకు ఎవరితోనే ఆడుకోవాలని లేదు.
సరిగ్గా అప్పుడే తన బుజ్జి తమ్ముడు లేచాడు. తను ఇల్లంతా పాకడం మొదలుపెట్టాడు. ఆ బుజ్జిబాబు చాచాని చూశాడు. తను చాలా బాధపడుతున్నాడని గుర్తించాడు. ఆ బుజ్జిబాబు తనకి ఎంతో ఇష్టమైన కొన్ని బొమ్మల్ని తీసుకొని వాటిని చాచాకిచ్చాడు. చాచా వాటిని తీసుకొని ఆడుకుంటూ ఆనందిస్తాడు అనుకున్నాడు. కాని ఆ బుజ్జిబాబిచ్చిన బొమ్మల్ని చాచా తీసుకోలేదు.
వద్దు.
ఆ బుజ్జిబాబు చాచాని ఆడుకునేందుకు కిందకి లాగడానికి ప్రయత్నించాడు. కాని చాచా లేవడానికి నిరాకరించాడు.
వద్దు.
తర్వాత ఆ బుజ్జిబాబు చాచాని చాలా చాలా ప్రేమగా చూసి చిన్నగా నవ్వాడు.
ఆ బుజ్జిబాబు అమాయకంగా నవ్విన ఆ చిరునవ్వు చూసి చాచా కూడా నవ్వేశాడు. చివరికి చాచా తను బాధపడ్డం మానేసి లేచి నిలబడ్డాడు.
బుజ్జిబాబు, ఎంత ముద్దుగా ఉన్నావో. నువ్వు నీ ప్రేమతో అలాగే నీ నవ్వులతో నాకు ఉత్సాహం తెప్పించావు. I love you.
చాచాని గొప్పగా ఆశ్చర్యపరుస్తూ ఆ చిన్నారి బాబు చాచాని ముద్దు పెట్టుకున్నాడు. చాచా ఎంతో సంతోషించాడు, చక్కగా నవ్వాడు.
<laughs> Thank you Bujji.
తర్వాత చాచా చూచూ, చీకా, చీకులతో కలిసి ఆడుకోవడానికి వెళ్ళాడు.
మీరందరూ నా కోసం ఆగండి, నేను ఆడుకోవడానికి వస్తున్నా.
చాచా మళ్ళీ నవ్వడం చూసి అందరూ ఎంతో సంతోషించారు. ఆ చిన్నగా ఉన్న ఆ బుజ్జిబాబు తన ప్రేమతో చాచాని నవ్వించగలిగినందుకు వాళ్ళంతా ఎంతో ఆశ్చర్యపోయారు.
చూచూ, చాచా, చీకు, చీకా అందరూ ఒకటే స్కూల్కి వెళ్లేవాళ్ళు. అది ఎన్నో వరండాలున్న పెద్ద స్కూలు. చాచా చాలా అల్లరిగా ఉండేవాడు. అతను వరండాలో పరిగెడుతూ ఉండేవాడు.
<laughs>
ఒకరోజు చాచా చాలా వేగంగా పరిగెడుతూ అనుకోకుండా ఆ వరండాలో నడుస్తున్న ఒక చిన్న కుర్రవాణ్ణి గుద్దుకున్నాడు. ఆ చిన్న పిల్లవాడు కిందపడి దెబ్బ తగిలించుకున్నాడు. జరిగిన దానికి చాచా ఎంతో భయపడిపోయాడు. కాబట్టి కొంతమంది విద్యార్థులు, టీచర్లు వచ్చి ఆ కుర్రవాడికి సహాయం చేస్తుంటే అతను దాక్కుని చూశాడు.
నాకు దెబ్బ తగిలింది.
చాచా తన తరగతి గదిలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. అతని టీచర్ మిస్ డోర్తీ అక్కడ ఆ పిల్లలతో ఒక ఆట ఆడుతోంది. కాని చాచా సరదాగా ఉండలేకపోయాడు. అతను ఆ ప్రమాదం గురించి ఆలోచనని ఆపలేకపోతున్నాడు. పిల్లలు, మనం ఒక ఆట ఆడుదామా? నేను మీకు ఒక అక్షరాన్ని చెప్తాను. మీరు నాకు ఆ అక్షరంతో మొదలయ్యే కొన్ని పదాలు చెప్పాలి. ఇప్పుడు మనం ఏ అనే అక్షరంతో మొదలు పెడదాం. ఏతో యాపిల్. సరే పిల్లలు, ఇప్పుడు ఏతో మొదలయ్యే మరో పదాన్ని చెప్పండి నాకు.
యాక్సిడెంట్.
అవును, యాక్సిడెంట్ ఏతోనే మొదలవుతుంది. ఇప్పుడు బి అక్షరంతో మొదలయ్యే ఒక పదం చెప్పండి.
బ్లడ్.
ఇప్పుడు నువ్వు బ్లడ్ అనన్నావా చాచా?
అది నా ఉద్దేశం బర్డ్.
రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
నాకు దెబ్బ తగిలింది.
తరువాత క్లాసు మొదలైనా చాచా ఇంకా చాలా బాధపడుతూనే ఉన్నాడు. చాచా, ఈ బోర్డు మీద నేనేం రాశానో లేచి చెప్పు. చాచా. చాచా దేని గురించో బాధపడుతున్నాడని మిస్ డోర్తీకి అర్థమైంది. మిస్ డోర్తీ తనని క్లాస్ నుంచి బయటకు తీసుకెళ్లి మాట్లాడింది. చాచా, నువ్వు దేని గురించైనా బాధపడుతున్నావా?
అవును మిస్ డోరతి,
చాచా ఆ ప్రమాదం గురించి అన్ని వివరాలు మిస్ డోర్తీకి చెప్పాడు. అయ్యో, ఎవరైనా కుర్రవాడికి ప్రథమ చికిత్స చేస్తే బావుండు.
నాకు తెలీదుగా.
నాతో రా చాచా, ఏం జరిగిందో తెలుసుకుందాం. మిస్ డోర్తీ చాచాని ఆ కుర్రవాడి తరగతి గదికి తీసుకెళ్ళింది. అదృష్టవశాత్తు స్కూల్ నర్స్ అతనికి ప్రథమ చికిత్స చేసింది. అతని దెబ్బ మీద కట్టుకట్టింది. తరువాత చాచా ఆ కుర్రవాడికి సారీ చెప్పాడు.
I'm sorry, ఇదంతా నా పొరపాటే. నేను వరండాలో పరిగెత్తకుండా ఉండాల్సింది.
ఆ పిల్లవాడు చాలా కోపంగా ఉంటాడని చాచా అనుకున్నాడు. కాని ఆ పిల్లవాడు చాలా స్నేహంగా ఉన్నాడు. అతను వెంటనే చాచాని క్షమించేశాడు.
కంగారు పడకు చాచా, అదేదో అనుకోకుండా జరిగింది. కమాన్, మనం స్నేహితులవుదాం. High five.
చాచాకి చాలా హాయిగా అనిపించింది. అతను మిస్ డోర్తీ చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాడు.
Thank you miss Dorothy. నేను ఎప్పుడు వరండాలో పరిగెత్తనని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
మంచిది చాచా. చాచా తన మాటను నిలుపుకున్నాడు. అతను మళ్ళీ ఎప్పుడూ వరండాలో పరిగెత్తలేదు. ఎవరైనా వరండాలో పరిగెట్టడం చూస్తే అతను వాళ్ళని ఆపేసేవాడు.
హే ఆగు, వరండాలో పరిగెత్తకూడదు.
మనం దాని మీద ఒకటి రాపిద్దాం, అదే హ్యాపీ బర్త్డే మామ్. ఫ్రూట్స్ అన్ని తినేసావా? అయిపోయింది. గుడ్.
అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
పుస్ పుస్.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.